ప్రభుత్వ సమగ్ర వైద్యశాల గుంటూరు నందు తురకపాలెనికి చెందిన పి ఎలీషా 42 సంవత్సరాల వయసు గల వ్యక్తి 21 ఆగస్టు 2025 గుంటూరు సమగ్ర ప్రభుత్వ వైద్యశాలలో తీవ్రమైన జ్వరం, కీళ్ల నొప్పులతో ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యారు.
నోడల్ ఆఫీసర్గా, అసోసియేట్ ప్రొఫెసర్గా హౌస్ టు హౌస్ సర్వేకి అయితే వెళ్ళాను. ఇదంతా కూడా అప్పుడు April, May, June, July, August, అప్పుడు జూన్ జూలైలోనే చాలా ఎక్కువ మరణాలు అయినప్పుడు వెళ్ళిన సంగతి. సో ఇది సెప్టెంబర్ 1లో అలాగా వెళ్ళాము మేము. కానీ మాకు ఎలీషా అయితే మాత్రం 21 ఆగస్టే అడ్మిట్ అయ్యారు. అప్పటికి వాళ్ళ భయాలు ఉన్నాయి, అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే పోతారు అన్న భయంతోనే ఉన్నారు. కానీ ఫస్ట్ థింగ్ ఏంటి అని అంటే, ఇక్కడ మేము చూసిన వాళ్ళలోని పేషెంట్స్ అందరూ కూడా షుగర్ పేషెంట్స్ ఎక్కువగా ఉన్నారు. ఇంకొకటి మందు తాగే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు, ఆల్కహాలిక్స్ ఎక్కువ ఉన్నారు, ఒకరిద్దరు కిడ్నీ పేషెంట్స్ వాళ్ళు ఉన్నారు, ఒకరు క్యాన్సర్ పేషెంట్ వాళ్ళు ఉన్నారు. మరణాల గురించి మాట్లాడుతున్నాను. ఏంటి అని అంటే, ఈ జబ్బు అన్నది బ్యాక్టీరియం అన్నది మామూలుగా రెగ్యులర్గా సాయిల్లో ఉండేదే, కానీ చాలా లోతుగా ఉంటుంది. ఏమన్నా పెద్ద వర్షపాతం అది వచ్చి మన సూపర్ఫిషియల్ లేయర్ డ్రైన్ చేయించుకుని ఇన్కంప్లీట్గా డ్రైన్ చేసినా కూడా ప్రాబ్లమ్ అనేది, కంప్లీట్గా పసంతా బయటకు తీసేయాలి, దానికి తగిన యాంటీబయాటిక్ వెళ్ళాలి. ఇది బేసిక్గా నేను ఏం చెప్తున్నా అంటే, తురకపాలెం ప్రజలకి చెప్తున్నాను ఏంటి అంటే, ఇప్పటికి కూడా వాళ్ళు జ్వరం అని అక్కడ సర్వేకి వచ్చిన వాళ్ళకి చెప్పడానికి కూడా భయపడుతున్నారు. We lost a patient in the same way అనమాట. తను ప్రెగ్నెన్సీలోని వచ్చింది. కానీ నేను ఏంటి అని అంటే, మీకు ఉందనుకోండి వెంటనే చెప్పండి, అధికారులకు చెప్పండి, మాకు మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. షుగర్స్ అన్కంట్రోల్డ్గా ఉండకూడదు, షుగర్కి ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఇన్సులిన్తో జరిగేది ఇన్సులిన్తోనే జరుగుద్ది, ట్యాబ్లెట్ ఒక్క రకంగా వేసుకుంటే తగ్గిపోతుంది అన్నట్టుగా లేవు. అక్కడ మొత్తం.
నమస్కారం. డాక్టర్ దేవుళ్ళందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ప్రత్యేకమైన నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నేను గత 2 నెలల క్రితం జ్వరంతో బాధపడుతూ ఉన్నప్పుడు మరి నేను చాలా క్లిష్ట పరిస్థితుల్లో, నడవలేని స్థితిలో మరి నన్ను గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకురావటం, గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొచ్చినప్పుడు నా పరిస్థితి ఇప్పుడా కాసేపు అన్నట్లుగా ఉంది. అటువంటి మరణకరమైన పరిస్థితిలో ఉన్న నన్ను మరి నాకున్న రోగాన్ని గుర్తించి మరి చక్కటి వైద్యాన్ని అందించారు. ఆ మందులు అవన్నీ నేను ఇచ్చిన ప్రతి ఒక్కదాన్ని కూడా స్వీకరించాను. ప్రతి ఒక్క డాక్టర్ గారు నాకు తోడుగా ఉన్నారు, మమ్మల్ని ఆదరించారు. మరి ఆ విధానంలో సూపరింటెండెంట్ గారు, కలెక్టర్ గారు
మెడికల్ త్రీ డిపార్ట్మెంట్స్ చూసారు. ఒకటి medicine department, ortho department, surgery department. ఎందుకంటే tertiary hospital, all super specialities are available. ఇక్కడే ఉన్నారు అందరు super specialities. So all together treated this patient. So ఇక్కడ టర్షియరీ హాస్పిటల్కి రావడానికి భయపడకూడదు. సింగిల్గా బయట పోయే కంటే కూడా, ఖర్చు చేసుకుంటే కూడా ఇక్కడ మనకి all doctors are available. So ఇది unity of work we done here. మేమంతా కలిసి చేసాము. Patient recovered, planning to discharge. మనం ఓవరాల్గా డ్రగ్స్ పెట్టి మేము పంపిస్తున్నాం. This is about Guntur GH.
ఇలా ఎలీషా లాగా చాలా రోజులు జ్వరంతో బాధపడతారు. అట్లాగే ఇది చాలా చోట్ల యాబ్సెస్లు కూడా ఫామ్ చేస్తుంది. స్ప్లెనిక్ యాబ్సెస్ అని చాలా కామన్, అంటే కడుపులో యాబ్సెస్ ఉంటుంది. అట్లాగే లివర్లో కూడా యాబ్సెస్ రావచ్చు, శరీరంలో అక్కడక్కడ యాబ్సెస్లు రావచ్చు. ఇలాంటి ఒక నేపథ్యంలో ఎలీషా మా దగ్గరకు వచ్చినప్పుడు మేము వెంటనే బ్లడ్ టెస్ట్ చేస్తే బ్లడ్ టెస్ట్ కల్చర్ నెగిటివ్ వచ్చింది. ఇది ఎంత మోసపూరితమైన బ్యాక్టీరియా అంటే మనం టెస్ట్లో ఒకసారి దొరకదు అది. సో అప్పుడు మేము ఇతని కాల్లో ఉన్న లీటర్ ఫ్లూయిడ్ తీసేసి ఆ ఫ్లూయిడ్ తీసుకెళ్ళి మైక్రోబయాలజీ ల్యాబ్లో తీస్తే వాళ్ళు ఆ మెషిన్లో పెట్టి టెస్ట్ చేస్తే 4-5 రోజుల్లో ఇది వర్కౌల్డేరియా సూడోమాలి అయిన బ్యాక్టీరియా దాంట్లో బయటకు వచ్చి దాంట్లో గ్రో అవ్వటము, అది మెరాపనమైన డ్రగ్కి చనిపోతుందని చెప్పడంతో ఆ సెన్సిటివ్ డ్రగ్ ఇతనికి 6 వారాలు వాడిన మీద ఇవాళ రోజున ఎలీషా మన ముందు చక్కగా కూర్చొని మనతో మాట్లాడగలుగుతున్నాడు. ఇప్పుడు అతను కొంచెం శక్తి పుంజుకున్నాడు. కాల్లో నుంచి ఫ్లూయిడ్ అంతా పోయి కాలు చక్కగా రేంజ్ ఆఫ్ మూమెంట్స్ వచ్చాయి, చక్కగా నడవగలుగుతున్నాడు. అట్లాగే అంటే బలం రావడానికి టైం పడుతుంది, 2-3 నెలలు పడుతుంది. ఎందుకంటే అందరికీ నమస్కారం. నేను doctor Ramana Yashasvi, superintendent government general hospital Guntur. ఇవాళ నిజంగా మేము పడిన శ్రమకి ఒక శుభదినం. గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఎలీషా అనే ఈ 46 ఏళ్ల పురుషుడు గత ఆగస్టు నెల 21వ తారీఖు మా దగ్గర వచ్చి అడ్మిట్ అయ్యారు. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, ఇతను తురకపాలెం నుంచి వచ్చిన వ్యక్తి. తురకపాలెంలో ఈ మధ్య కొన్ని అనుకోని మరణాలు సంభవించడం, అప్పట్లో దానికి కారణం తెలియకపోవటం, ఈ నేపథ్యంలో ఈ ఎలీషా మా దగ్గర